బాగా పొంగిన దోశ పిండి తీసుకొని అందులోకి కొద్దిగా సాల్టు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే వంట సోడా అయితే యాడ్ చేసేసుకోవాలి. మన రెసిపీ ఈరోజు dibba rotte అండి. చాలా ఫ్లఫీ ఫ్లఫీగా, క్రంచీ క్రంచీగా, టేస్టీగా వస్తుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. దోశ బటర్ అయితే రెడీ అండి. ఇప్పుడు ఒక కడాయి, మందపాటి కడాయి తీసుకొని అంచుల వెంబడి కూడా ఆయిల్ రాసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే రాసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న దోశ బటర్ తీసి అందులోకి వేసేసేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తము అంచుల వెంబడి వచ్చే విధంగా కలిపేసుకొని నూనె రాసిన గ్లాసులోకి వాటర్ తీసుకొని మధ్యలో అయితే ఉంచేసేయాలి. దీన్ని తీసి స్టవ్ పైన పెట్టి స్టవ్ సిమ్లోకి పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని 30 to 40 minutes అలాగే వదిలేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంచులు వెంబడి పూర్తిగా వచ్చేసింది అంటే ఇది dibba rotte అయితే రెడీ అనేసి అర్థము. ఈ విధంగా తీసి మనం వేడి వేడిగా ప్రిపేర్ చేసుకున్న చెరుకు పానకంలో కానీ అల్లం పచ్చళ్ళలో కానీ తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఎంత క్రంచీగా, పైన క్రంచీగా లోపల ఫ్లఫీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching friends.